నమస్తే అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు నిజంగా చాలా చాలా స్పెషల్ అనమాట. ఎందుకు స్పెషల్ అంటే నేనైతే మలై చికెన్ వండుతున్నా. దానికోసం మంచిగా ఏమంటారు చెస్ట్ పీస్ అయితే తీసుకున్నా. చెస్ట్ పీస్ ఒక హాఫ్ కేజీ కన్నా 3 పావు చెస్ట్ పీస్ తీసుకున్నా. మంచి అమూల్ క్రీమ్ తీసుకున్నా, మలై కూడా తీసుకున్నాను అనమాట. ఎంత టేస్ట్ అనిపించింది నాకు ఆ రోజు ఫంక్షన్లో తింటే. దీన్ని ఎట్లనన్నా వండాలా అనుకుని మలై చికెన్ కోసం అయితే రెడీ అయితే చేసుకుంటున్నాను అనమాట. కొంచెం నూనె పోసిన, గుండీలో నూనె పోసి కొంచెం ఇలా 2 ఇలాచీలు, లవంగాలు 2, కొంచెం బగారాకు, కొంచెం ఏమంటారు దాల్చిన ఇవన్నీ వేసేసుకున్నా. వేసుకొని దీనికి కావాల్సింది తెల్ల మిరియాలు తెచ్చుకున్నాను అనమాట. తెల్ల మిరియాలు అసలు దొరుకుతలేవు ఈడ. ఫస్ట్ టైం అయితే ఇన్న తెల్ల మిరియాలు అనేసి. ఇక నల్ల మిరియాలు వేస్తే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి తెల్ల మిరియాలు కావాలి. ఎందుకంటే ఇలా కారం కూడా మనం ఎక్కువ వాడము. ఇంకా కాజు పేస్ట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, దీనితోనే మనం కారం ఫ్లేవర్ తీసుకురావాలి. దానికోసం తెల్ల మిరియాల కోసం వెతికినా అనమాట. ఫైనల్లీ చాలామంది అయితే పౌడర్ ఉంది మిరియాలు లేవు అన్నారు, కానీ ఒక్క షాప్లో మాత్రం దొరికినాయి తెల్ల మిరియాలు. తెల్ల మిరియాలు చూడడం నేను కూడా ఫస్ట్ టైము. ఇక మలై చికెన్ తినాలనిపించి తెల్ల మిరియాలు అయితే తెచ్చిన అనమాట. ఇక ఒక ఉల్లిగడ్డ కట్ చేసేసుకుని గరం మసాలా వేసి ఉల్లిగడ్డ మంచిగా ఎర్రగా అయినాక కొంచెం కాజులు కూడా వేసేసుకున్న, పచ్చిమిర్చిలో ఒక 2-3 వేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఉల్లిగడ్డ వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగా అయినాక మంచిగా ఒక పేస్ట్ లాగా చేసుకున్నది. పేస్ట్ లాగా అయ్యింది అది, ఒక మసాలా లాగా అయ్యింది. కానీ తెల్ల మిరియాలు నిజంగా చూడడం నేను ఫస్ట్ టైము. చికెన్ అయితే మంచిగా వెనిగర్ వేసి మంచిగా కడిగి పెట్టిన, ఒక 5 స్పూన్ల పెరుగు కూడా వేసిన అనమాట. మొత్తం వచ్చి క్రీమీ క్రీమీ అయ్యింది మొత్తం చికెను. పెరుగు ఇంకా మలాయి ఇంకా క్రీము ఇవన్నీ. ఇది తెల్ల మిరియాల పౌడరు. ఇక కొంచెం లైట్గా రోస్ట్ చేసి పౌడర్ లాగా అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. పెరుగేసిన, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడరు, ఇంకా తెల్ల మిరియాల పౌడరు. తెల్ల మిరియాలు ఉంటాయని కూడా తెలియదు మనకి. నిజంగా చాలా ఐటమ్స్ తెలియదు తెలుసా మన ఇండియన్స్కి. నాకైతే అస్సలు తెలియదు అనుకోండి. అయితే ఇక ఉప్పు గిన్నె వేసేసి కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ, ఇంకేంది కొంచెం మలాయి, కొంచెం అమూల్ క్రీమ్ వేసి మంచిగా కలిపేసుకున్న. మ్యారినేట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ చేసుకున్నాను అనుకోండి. ఈ లివర్ కూడా తెచ్చిన, లివర్ అయ్యే వరకు, లివర్ అన్నం అయ్యే వరకు ఇది కొంచెం మ్యారినేట్ అయ్యింది అనమాట. చికెన్ అంతేసేపు చేసిన, ఎక్కువసేపు అయితే మ్యారినేట్ చేయలే.
ఆ రోజు నేను తింటే ఆ టేస్ట్ నా నోట్లకే ఇంకా పోలేదు. మలై కూడా ఫ్రెష్ మలై అయితే తీసుకున్నాను అనమాట. మంచిగా ఉంది మలై అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇది కొన్ని కొన్ని మలాయిలు బ్రౌన్ కలర్ ఉంటాయి, కొన్ని వైట్ కలర్లు ఉంటాయి. అందులో వచ్చేసి వైట్ కలర్ తీసుకున్నాం మలాయి, ఎందుకంటే మన చికెన్ వచ్చేసి వైట్ ఉంది కాబట్టి. ఇంకా తెల్ల మిరియాలు అన్నీ, fresh cream, Amul butter, Amul cream, పెరుగు ఇవన్నీ వైట్తోనే వండుతున్నాం కాబట్టి అందుకే నేను కూడా వైట్ క్రీమే, వైట్ మలై తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇక కొంచెం బగారిచ్చేటప్పుడు కొంచెం ఇది తేజ్పత్తా, అది బగారాకు కొంచెం ఏమంటారు ఇలా లాస్ట్ నేను జీలకర్ర వేసిన అనమాట. జీలకర్ర అది పువ్వు ఇవైతే వేసేసుకొని, జీలకర్ర సాజీరాకి బదులు జీలకర్ర వేసుకున్నాను నేను, ఎందుకంటే సాజీరా బాగా ఘాటు ఉంటుంది అబ్బా, అందుకే ఇక ఎక్కడనో ఎక్కడనో కొడుతుంది అనేసి సాజీరా మ్యాక్సిమం స్కిప్ చేస్తాను నేను, స్కిప్ చేసేస్తా. మరి దాని ప్లేస్లో అయితే బగారా అయితే ఇది జీలకర్ర అయితే వేస్తాను అనమాట. ఇక మ్యారినేట్ జీలకర్ర కొంచెం వేగినాక మళ్ళీ ఉల్లిగడ్డ వేయలేను, కొంచెం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసిన అనమాట. చికెన్ వేసేసి మంచిగా కొంచెం కింద మీద కలిపేసి, ఎందుకంటే అడుగంటుతుంది, ఇక అడుగంటకుండా కొంచెం కింద పైన కలిపేసి పైన కిందికి అనేసి మూత అయితే పెట్టేసిన అనమాట. ఇక మనం వేసిన పెరుగులు అవంతా ఆ వాటర్ అంతా ఇట్లా బయటకు వచ్చేసింది. ఆ వాటర్తోనే మంచిగా ఉడుకుతుంది అనమాట చికెను. ఏదైతే పేస్ట్ ఉల్లిగడ్డ, కాజు, పచ్చిమిర్చి, లవంగ, ఇలాచి పేస్ట్ అయితే తయారు చేసి పెట్టుకున్నానో అది కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నా కదా, ఆ పేస్ట్ కూడా ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. చికెన్ అయితే తొందర చికెను మనం చెస్ట్ పీస్ తీసుకుంటేనే తినడానికే సూపర్ ఉంటుంది, వండినాక కూడా సూపర్ ఉంటుంది. కానీ మొత్తం బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవద్దు, బోన్లెస్ చికెన్ అయితే అంత టేస్ట్ ఉండదని. బోన్లెస్ చికెన్కి బోన్ ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ రాదు నాకు అట్లా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక ఏదైతే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ వేసుకున్నాక కొంచెం మార్వాడి మేతి వేసిన, లాస్ట్కి కొంచెం క్రీమ్ వేసుకున్నాను అనమాట. క్రీము విత్ ఇంకా కొంచెం మలాయి వేసిన లాస్ట్ ఫైనల్ టచ్కి వేసేసి, మలాయి చాలా గట్టిగా ఉంది, మంచిగా అనిపించింది మలాయి అయితే. లాస్ట్కి కొంచెం అయితే మిగిలింది, ఎక్కువ తేలే. ఇక ఇండ్ల మలాయి అండ్ల మలాయి అన్నీ ఎక్కువ హెవీ అయిపోతుందని తక్కువనే తెచ్చిన అనమాట. ఉన్న అది మలాయి ఆ క్రీమ్ వేసినాక ఏమన్నా ఫ్లేవర్ వస్తుందబ్బా, నిజంగా నాకైతే ఆ వాసనకి ఎప్పుడు తినాలి అన్నట్లు అన్నదనమాట. ఫైనలీ లాస్ట్కి కొంచెము జాఫ్రాని పౌడర్ ఉంటుంది కదా, జాజికాయ పౌడర్ నూరి పెట్టుకునిండే, ఫైనల్ టచ్ అది ఇచ్చిన అనమాట. ఏంలో మళ్ళీ గరం మసాలా, కొత్తిమీర గిన్నె ఏం వేయలేదు. కొంచెం మార్వాడి మేతి, కొంచెం చిటికెడు జాజికాయ పౌడర్ అయితే వేసి పక్కనైతే పెట్టేసుకుని ఇక రొట్టెలు చేసుకుంటున్నాను అనమాట. దీనికి కాంబినేషన్ రొట్టెలే సెట్ అయ్యింది. అన్నంతో కూడా తినొచ్చు కానీ ఆహా రొట్టెలతోనే మస్తు ఉంటుంది అనేసి రొట్టెలు కూడా చేసిన అనమాట. టేస్ట్ ఆ టేస్టే రావాలి నాకు అనేసి రొట్టెలు మైదా పిండితోనైతే చేయలేదు, గోధుమ పిండితోనైతే చేసిన. ఇక మైదా పిండి ఎందుకులే మనకి గోధుమ పిండి ఉందనేసి గోధుమ పిండితో రొట్టెలు అయితే చేసిన అనమాట. రొట్టెలు మస్తు అయితే వంగినాయి. రొట్టెలు చేసేసుకొని నాకు ఎప్పుడెప్పుడు తినాలా చికెన్ అనేసి అన్నది అనమాట. ఆ టేస్ట్ వచ్చిందో రాలేదో అనుకొని అనుకొని చూసిన అనమాట. మంచిగా రొట్టెలు అయితే చేసేసుకున్నా. లివర్ కర్రీ కూడా ఉందన్నమాట. మా టోకీ కూడా నా కోసం వెయిట్ చేస్తుంది. చాలా లేట్ అయిపోయింది, ఇంకా పెడతలేదు ఏందో అని చూస్తుంది మా టోకీ కూడా. ఇక రొట్టెలు చేసేసుకొని టూట్ పడో ఇన్పే అన్నట్లు విడిచిపడాలన్నమాట. టూట్ పడినా ఇసుకే ఊపర్ అనేసి ఇక దంచి కొట్టడమే. ఇక సండే స్పెషల్ వచ్చేసి మలాయ్ చికెన్. మలాయ్ చికెన్ వండిన అనమాట సండే. నిజంగా స్పెషల్ అయింది సండే. ఇదైతే తెల్ల అన్నం నార్మల్, రొట్టెలు కూడా చేసిన, మలై చికెన్ విత్ రోటీ అనమాట వండిన అనమాట. చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి నిజంగా. కార్జం కూర. కానీ ఈరోజు హైలైట్ ఏంటంటే మలై చికెన్. నాకైతే నిజంగా అస్సలు ఆగలేదు చికెన్ చూసి. నాకు నార్మల్గా చికెనే నచ్చదు, కానీ చికెన్ ఎట్లా వండినా అది టేస్ట్ కాదు నిజంగా నాకు ఎందుకేమో. కానీ మలై చికెన్ తినడానికే నేను ఎంతైతే వెయిట్ చేసినానో నిజంగా ఏ చికెన్ తినడానికే అంత వెయిట్ చేయలే. బా చికెనా అని అనిపిస్తుంది నాకు. కానీ మలై చికెన్ కోసం చాలా అయితే వెయిట్ చేసిన. ఆ రోజు ఆ టేస్ట్, ఆ ఫంక్షన్లో టేస్ట్ చేసిన టేస్ట్ అదే టేస్ట్ వస్తుందా రాదా అని అయితే ట్రై చేసిన. నిజంగా చికెన్లో అంటే ఇదే నాకు నచ్చింది చికెన్. కానీ నాకు చికెన్కి ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించ నేను. అబ్బా చికెనా అన్నట్లు ఏదో తిన్నా తింటే తిన్నామా అన్నట్లు ఉంటుంది. కానీ మలై చికెన్ మాత్రం వండుకొని తినడం అంటే చికెన్ బిర్యానీ అంటే అది ఓకే, కానీ కర్రీలో చికెన్ మలై చికెన్ అంటే ఆహా ఏమన్నా సూపర్ అయిందా. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే నిజంగా నిజంగా అంటున్నా, మస్తు టేస్ట్ అయితే వచ్చిందనమాట. మలై చికెను ఇది రొట్టెతోనే తినండి, ఏమన్నా టేస్ట్ ఉందా. మనం హోటళ్ళల్లో అడిగితే మలై చికెన్ ఏదో నామకే వాస్తా అని ఇంత ఇంత మీద వేసి ఇస్తాడేమో కానీ మనం వండుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది అబ్బా మలై చికెన్.
ఎట్లయితుందో అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసిన, ఫస్ట్ టైం తెల్ల మిరియాలు చూసిన. ఇంకా ఉంది పౌడర్ కొంచెము తెల్ల మిరియాలది. కానీ మలై చికెన్ అనేది ఒకటి ఉంది అని నాకు ఇప్పటివరకు తెలియదు అనమాట. ఆ ఫంక్షన్లో తెలుసుకున్న, వండిన, తిన్నా, కానీ అదే టేస్ట్ వచ్చింది నిజంగా. ఆ రోజు నేను ఫంక్షన్ రోజు ఒక్క బయట ఇట్లా పెట్టుకున్నా, ఇది అని అడిగిన అనమాట, క్యా అంటే మలై చికెన్ అన్నాడు. మలై చికెనా ఇట్లా కూడా ఉంటుందా అని ఫస్ట్ అదే టేస్ట్ చేసిన అన్నమాట. కానీ ఏమన్నా టేస్ట్ అనిపించింది. నా చికెన్ ఇట్లా నోట్లో పెడితే కరిగిపోయింది. కానీ ఫంక్షన్ రోజు అంత హడావిడిలో ఎక్కువ తినలేను. కానీ ఆ ఫ్లేవర్ ఒక్క బయట తిన్నా కాబట్టి ఆ ఫ్లేవర్ పోలేదన్నమాట. నాకైతే ఇంకా తినాలనిపించింది కానీ తినలేకపోయినా, నాకు లేట్ అయిపోయింది, తినలేకపోయినా. కానీ అదే ఫ్లేవర్ అదే టేస్ట్ నేను వండుకున్న దాంట్లో కూడా వచ్చింది అనమాట. ముక్కలు అయితే ఇట్లా మెత్తగా ఉడికి ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. మలై చికెన్ అంత టేస్ట్ అయింది. ఆ రోజు ఆ ఫ్లేవరు, ఈరోజు ఈ ఫ్లేవర్ రెండు టాలీ అయినా అనిపించింది నాకు నిజంగా. అందులో కొంచెం మలై అండ్ క్రీమ్ తక్కువ ఉండే, నేను ఎక్కువ వేసుకున్నా అంతే. ఇప్పుడు కొంచెం కార్జం కూరతో అన్నం అయితే తింటా. కానీ మలై చికెన్ ఫ్లేవర్ అయితే నేను మర్చిపోను. మళ్ళీ మీరు కూడా నిజంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్ అయింది మలై చికెను వితౌట్ పసుపు కారం లేకుండా. మాస్టర్ షెఫ్లో నేను చూస్తుంటాను కదా, ఇవన్నీ మనకి తెలియని మసాలాలు వాళ్ళు తీసుకొచ్చి వండుతూ ఉంటుంటారు. మాస్టర్ షెఫ్ హిందీ చూస్తాను అనమాట నేను. ఇట్లా కూడా చేయొచ్చా, ఇవి కూడా ఉంటాయా అన్న ఆలోచనలు వస్తాయి. అబ్బా ఇవా, ఇవి ఎప్పుడు చూడలేము మనము అన్న ఒక ఆలోచనలు వస్తుంటాయి. కానీ అదే నాకు మలై చికెన్తో జరిగిందనమాట. కానీ ట్రై చేసిన మలై చికెన్ మస్తు అయితే అయ్యింది. కార్జం కూర కూడా అంత టేస్ట్ కాలేదు, నాకు మలై చికెన్ మస్తు నచ్చింది నిజంగా. మీరు కూడా ట్రై చేసుకొని తిని చూడండి మలై చికెన్. ప్రాసెస్ మంచిగా ఉంది, మలై చికెన్ది ఈజీగా ఉంది. కానీ దీనికి చెస్ట్ పీస్ తీసుకోవాలి, బోన్లెస్ అస్సలు తీసుకోకండి. చెస్ట్ పీస్ తీసుకుని, ఎందుకంటే బోన్స్ ఉంటేనే కూర టేస్ట్ ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. కానీ చాలా అయితే బాగా అయింది మలై చికెన్, చాలా టేస్ట్ వచ్చింది. ఆ రోజు ఫంక్షన్ టేస్ట్ ఈ టేస్ట్ నాకైతే రెండు టాలీ అయినాయి అనిపించింది. మలై చికెన్ మీరు కూడా ట్రై చేస్తే చేయండి. నాకైతే మస్తు నచ్చింది మలై చికెన్. మా టోకి నేను ఫుల్ ఎంజాయ్ చేసిన అన్నమాట మలై చికెన్ తినుకుంటా. ఆహా ఏముంది మలై చికెన్ అని లివర్ కోసం అస్సలు చెప్పబుద్ధి అయితే లేదు నాకు. మలై చికెన్ 2 డేస్ అయితే తిన్నా అన్నమాట నేను. ఏమన్నా టేస్ట్ అయిందా అబ్బబ్బబ్బబ్బా. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా టేస్ట్ పోతా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. Please bye.